Hi friends, welcome to my channel. Thumbnail చూస్తే అర్థమైపోయిన అలా నా పులావ్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేనైతే పులావ్ అయితే చేసిన మా పిల్లల కోసం. ఇదైతే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్, టిఫిన్ అయితే దోశ. మాకు మార్నింగే కాదు, మధ్యాహ్నం కూడా కూడా మాకు మధ్యాహ్నం కూడా అయితే దోశనే. ఈరోజు అయితే నేను అన్నమే వండలేదనుకోండి. మా వాళ్ళు అయితే ఈరోజు సాటర్డే కదా సాటర్డే కదా ఈరోజు అయితే లంచ్ బాక్స్ అయితే లేదు. వీళ్ళైతే దోశ అయితే తినిపోయారు, దోశ పాలు అయితే తాగిపోయారు. ఇంకా ఈయన కూడా అయితే టిఫిన్కి అయితే దోశనే కట్టుకొని పోయిండు. ఇంకా అన్నం ఏముంది, మధ్యాహ్నం వచ్చి అన్నం వండొచ్చులే అనుకున్నా. మధ్యాహ్నం నేను పని పోయి వీళ్ళని తీసుకొచ్చి అన్నం వండాలంటే నా వల్ల కాలేదు. మొత్తం దోశ పిండి అంతా ఈ ఒక్కటే రోజు కథం పెట్టేసిన. నేనైతే ఎప్పుడు దోశ పిండి పోస్తే మమ్మీ వాళ్ళకి ఇస్తే, ఈసారి అయితే మమ్మీ వాళ్ళకి కూడా ఇవ్వలేదు. మళ్ళీ అయితే నానబెట్టుకున్నా ఈరోజే. ఈరోజు నానబెట్టుకున్నా, మళ్ళీ రేపటికి ఎల్లుండికి అయితే అవుతుంది టిఫిన్కి అయితే. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే అసలు మ్యాటర్లోకి అయితే వద్దాం. ఈరోజు అయితే నేను పలావ్ అయితే చేయబోతున్నా. ఇంట్లో అయితే ఏమైతే కూరగాయలు అయితే లేవు. ఈరోజు సాటర్డే కదా, సాటర్డే వారం వారం అయితే కూరగాయలు అయితే తెస్తాం, శనివారం శనివారం. ఈరోజు అయితే కూరగాయలన్నీ అయితే ఖతం అయిపోయినాయి. నాలుగైదు పచ్చిమిర్చి ఉన్నాయి, నాలుగైదు పచ్చిమిరపకాయలు ఉన్నాయి, రెండు ఆలుగడ్డలు ఉన్నాయి, బఠానీలు తెచ్చిన బఠానీలు అట్లనే ఉన్నాయి. ఇంకొక ఉల్లిగడ్డ అయితే కోసిన, కొంచెం నూనె వేసుకున్న, సాజీరా అన్నీ అయితే వేసుకొని మొత్తం అయితే తాలింపు అయితే వేసుకున్న చూడండి. అలాగైతే మనమైతే ఈజీగా చేసుకోవచ్చు. ఒక ఆలుగడ్డ ఉన్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఉన్నా చేసుకోవచ్చు. ఇంకేంటంటే పలావ్లో మనం అది కూడా వేసుకోవాలి, టమాటా కూడా. కానీ టమాటా కొనే రేట్ లేదు. కానీ ఏమో అనుకున్నా కానీ టమాటా కొంచెం అయితే డౌన్ అయితే అయిపోయింది. ఈరోజు అయితే యాభై రూపాయల కిలో అయితే తీసుకొచ్చిన నేను. ఇంక ఇక్కడైతే చూడండి ఆలుగడ్డలు, రెండు ఆలుగడ్డలు అయితే తీసుకున్నా, పొట్టు తీసిన, మంచిగా అయితే కడిగిన. వీళ్ళు ఏంటంటే బఠానీలు మనం మామూలుగా ఇవి అప్పటికప్పుడు ఒలిచినవి అయితే కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా, దానికోసం అయితే వాళ్ళు బఠానీకి అయితే ఫుడ్ కలర్ అయితే వేస్తారు. వాటిని అయితే కొంచెం సేపు అయితే నానబెడితే ఆ ఫుడ్ కలర్ అయితే మొత్తం అయితే పోతుంది. నేను ఇంక ఇక్కడ చూడండి పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా అయితే తాలింపులు అయితే వేసిన. అవి అయితే మంచిగా అయితే వేగాల, మరి పచ్చి పచ్చిగా ఉంటే అన్నం సద్వాసన వస్తుంది. నెక్స్ట్ డే ఉన్న కొంచెం మంచిగా వేపుకున్నాము మళ్ళీ తెల్లారు కూడా మనం తినొచ్చు అనమాట. ఆ పులావ్ని అయితే కొంచెం మిగిలితే తినొచ్చు అనుకో, మాకైతే మిగలదు. మా పిల్లలు అయితే మంచిగా అయితే తింటారు పులావ్ తోటి. మా పిల్లలు ఆలుగడ్డ గ్రేవీ కానీ లేదా పప్పు కానీ పెరుగు కానీ తింటారు. ఈరోజు ఏం చేయాలా ఈరోజు ఏం చేయాలని అయితే ఆలోచించిన. ఈ పులావ్ అయితే ఎంతమందికి వచ్చో కామెంట్ అయితే పెట్టండి. ఈజీ, ఎంతో కష్టమైతే అస్సలకైతే కాదు. ఇక్కడైతే చూడండి కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకున్నా, కొంచెం పసుపు అయితే వేసుకొని ఫ్రై లెక్క అయితే వేస్తున్నా. తర్వాత ఆలుగడ్డ ముక్కలు అయితే వేసుకోండి. ఆలుగడ్డ ముక్కలు వేసుకొని దాన్ని అటు ఇటు అయితే కొంచెం సేపు అయితే తిప్పి మళ్ళీ అయితే బఠానీలు వేయాలి. బఠానీలు వేసినాక సరిపోను ఉప్పు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, వేసుకొని కొంచెం సేపు అయితే కలుపుకొని కొంచెం నిమ్మకాయ కూడా అయితే వేసుకోవాలి ఆ వాటర్లోనే. నేనైతే వాటర్లో నిమ్మకాయ వేసినప్పుడు అయితే వీడియో తీసుడు అయితే మర్చిపోయినా. మళ్ళీ లాస్ట్కి అయితే కొంచెం అయితే పిండుకొని అయితే మీకైతే చూపిస్తా. చూసుకొని ఇప్పుడే వేసుకోవాలి చూడండి ఉప్పు అయితే. మళ్ళీ తర్వాతకి అయితే అన్నం ఉడికినాకైతే ఉప్పు వేసుకొని తింటే అయితే అస్సలు అయితే మంచిగా అయితే ఉండదు. సరిపోని ఉప్పు వేసుకొని గింత కారం అయితే వేసుకొని సరి పెరుగు వేయాలి. ఒక కప్పు పెరుగు వేసుకోవచ్చు. పుల్లగా ఉన్నా ఏం కాదు, ఎట్లున్నా ఏం కాదు, కొంచెం పుల్లగా ఉంటే వేయొచ్చు లేదో అనేసి పుల్లగా ఉన్నా వేయొచ్చు, ఎట్లున్నా వేయొచ్చు. నేనైతే ఒక కప్పు పెరుగు అయితే వేసి దాన్ని అయితే కొంచెం సేపు అయితే అట్లా మసలనిచ్చి వాటర్ అయితే పోసుకున్నా. మనకు పెరిగేయంగానే మంచి కళ్ళ మంచి చేంజ్ అయితే పడిద్ది. కూర కూడా వండుకోవచ్చురా నాయన ఇట్లా అని అయితే ఇట్లా తినేస్తే అయిపోయిద్ది అన్నట్లు అనిపిస్తుంది. ఒక కప్పు పెరుగు అని చెప్పిన కదా చూడండి, ఈ పెరుగు అయితే కొంచెం పుల్లగానే అయితేనే ఉంది. ఎందుకంటే మనకి టమాటా అయితే ఉండాలి కంపల్సరీగా, కానీ మనకు టమాటాలు కొనేంత లేదనేసి అయితే పెరుగుతోటి అయితే ఈజీగా తీయొచ్చు. ఇట్లా కూడా బాగుంటుంది, అట్లా కూడా బాగుంటుంది. పెరుగు వేసినా కూడా అప్పుడు టమాటాలు వేసినా కూడా అయితే పెరుగు అయితే కంపల్సరీ అయితే వేయాలి. ఇక్కడైతే ఆ కప్పులో అయితే ఇంకొన్ని వాటర్ వేసుకొని అయితే ఇంక ఎసరు అయితే పోతున్నా. ఈ గ్లాస్తోనైతే రెండు గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నా. నేనైతే నాలుగు గ్లాసుల వాటర్ అయితే పోసేస్తా. మళ్ళీ మళ్ళీ ఎందుకంటే ఇప్పుడు నీకు ఆలుగడ్డలు ఉడకాల, బఠానా ఉడకాల, అవన్నీ ఉడకాలి కదా. నాలుగు గ్లాసులే కాకుండా ఇప్పుడు బియ్యం పోసేటప్పుడు బియ్యంలో వాటర్ పడితే కొంచెం మనకి ఇటు పెరుగు పడ్డది, పెరుగు కప్పు కడిగిన ఒక కప్పు వాటర్ పడ్డాయి, అవన్నీ అయితే అడ్జస్ట్ అయితే అయిపోతాయి. సుమారు అయితే తెలిసిపోతుంది. తెలియని వాళ్ళు అయితే ఇట్లా ఉజ్జాంపు అయితే చూసుకోవాలి. తెలిసిన వాళ్ళు అయితే కొలవనవసరం లేదు. నేనైతే కొలవను ఎక్కువ, సుమారు అయితే వేసేస్తా. మీకు ఒక క్లారిటీ కోసం అయితే నేనైతే చెప్తున్నా. నేనైతే ఆ గ్లాస్ అయితే చూపించి ఇక్కడైతే చూడండి బియ్యం అయితే కడుక్కున్నా. అదైతే మరగాల్సిన అవసరం లేదు, వాటర్ మరగని అవసరం లేదు. వాటర్ వేసుకోగానే సరిపోను వాటర్ వేసుకోగానే బియ్యం వేసేసి గింత నిమ్మకాయ పిండుకొని మూత పెట్టుకుంటే కథం, మొత్తం ఇంక అయిపోయినట్టే పలావ్ అయితే ప్రాసెస్. ఇక్కడైతే కొంతమంది ఉప్పు చూసి అక్కడిక్కడ ఎట్లయిందో ఏమో అని డౌట్తో ఉండ అవసరం లేదు. ఉప్పు అయితే చూసి కొంచెం అయితే వేసుకోవచ్చు, టేస్ట్ అయితే చేయొచ్చు అనమాట. ఇక్కడైతే చూడండి ఉడుకుతుంటే అయితే ఒకసారి అయితే కలుపుకోవాలా, ఎందుకంటే ముక్కలు ఒకెళ్ళు అయితే బియ్యం ఒకెళ్ళు అయితే కదా. ఉడుకుతుంటే మొత్తం కలిస్తే అక్కడ ఒక ముక్క అక్కడ ఒక ముక్క అయితే మనకు వస్తుంది. బఠానా కూడా మిర్చి కూడా, నేను మిర్చి మూడు వేసుకున్నా కాబట్టి నేనైతే కారం అయితే కొంచెం వేసుకున్నా, కొంచెం పసుపు అయితే కొంచెం ఎక్కువనే వేసుకున్నా. ఇక్కడైతే ఇందాకైతే లైట్ అయితే లేకుండే కలర్ అయితే అట్లా పడ్డది. ఇక్కడైతే ఉడుకుతున్నది చూడండి.
ఇంకా లాస్ట్కి అయితే సిమ్లో అయితే పెట్టినా ఇదైతే ఉడుకుతున్నది. ఏంది మళ్ళీ గ్లాస్ చూపిస్తున్నావు అనుకుంటుర్రా? ఇవాళ ఈరోజైతే నాకైతే ఇట్లా బీపీ డౌన్ అయితే అయినట్టు అయితే అనిపిస్తుంది. బీపీ డౌన్ అయింది అనుకుంటే మనకైతే చక్కెర వస్తుంది, మెడలు అయితే గుంజుతాయి కదా. నేను అప్పుడైతే గింత అయితే పెరుగులా గింత ఉప్పు వేసుకొని, గిన్నె నీళ్ళు పోసుకొని, గింత నిమ్మకాయ పిండుకొని ఇంకా తాగిన్నో నాకైతే కంట్రోల్ అయితే అయిపోతుంది. కొంచెం అయితే కషం కషం అయితే వేసుకుంటా, ఉప్పు అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటా. మీకు చెప్పిన కదా నేను వాటర్లో నిమ్మకాయ పిండుకుంది అయితే మీకు వీడియో చూపించలేదు అనేసి. నేనైతే ఇంకా పైనుంచి అయితే ఇంకొంచెం అయితే మీకోసం కూడా పిండిన, మాకు కూడా పులుపు ఎక్కువ ఉండాలనేసి మా కోసం కూడా పిండుకున్నా. చూడండి అన్నం కొంచెం కూడా మెత్తగా అస్సలు కాలేదు, మంచిగా అయితే టేస్ట్ అయితే బాగుంది. ఎవరైనా వచ్చినప్పుడు ఇంట్లో కూరగాయలు లేకుంటే ఏం లేకుంటే ఒక ఆలుగడ్డ ఉన్నా పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఉన్నా ఎమ్మటైతే తాలింపు, కొత్తిమీర పుదీనా అన్నీ ఉంటే కూడా పులావ్ అయితే అదిరిపోద్ది అనుకో. నాకు ఆడైతే కొత్తిమీర అయిపోయింది, పుదీనా అయిపోయింది, ఆల్రౌండ్ కూరగాయలు అన్నీ అయిపోయినాయి. అందుకోసం అయితే ఈరోజు అయితే సింపుల్గా అయితే పలావ్ అయితే చేసిన. ఇక్కడైతే చూడండి నేనైతే ఒక కప్పులోకి అయితే వేసుకుంటున్నా తిన్నికే. వేడి వేడిగా పలావ్ అయితే తింటే ఎంత మంచిగా ఉంటుందంటే, ఒక పక్క వర్షం ఒక పక్క పలావ్ వండుతున్నా వేడి వేడిగా మంచి. చేయరాని వాళ్ళు కూడా అయితే చేయొచ్చు ఈజీగా. తాలింపు వేసుకోవాలి. మనం బగారా అన్నం ఎట్లా వండుకుంటామో గంతే, ఎంతో కష్టమైతే లేదు. ఇల్లు అయితే అన్ని కూరగాయలు పడతాయి, ఉప్పు కారం మసాలా అన్నీ పడతాయి, కూర కూడా అవసరం లేదు. మొత్తం అన్నం కూర మొత్తం అయితేనే ఇంక ఇళ్ళనే అయితే ఉన్నది ఈరోజు.
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా, ఆకాశాన ఎగురుతున్న చేప పిల్లరా, అసలే ఫైరు బ్రాండు రచ్చ కొడితే.